అలాగే చూడండి బాబు, నో స్టాండింగ్, సైడ్ స్టాండింగ్ left. అలాగే చూడండి, బోటుకి లెఫ్ట్ సైడ్ చూస్తే మనకు ఒక విలేజ్ కనబడుతుందండి. పశ్చిమ గోదావరి జిల్లా మరి పోలవరం మండలం అండి, రామాయపేట అనే విలేజ్ అండి. ఈ రామాయపేటలో పిలుస్తామండి శ్రీ మహేంద్ర సార్ టెంపుల్ అని పిలుస్తూ ఉంటారండి. మరి చాలా మందికి మహేంద్ర సార్ టెంపుల్ అంటే ఎవరికి తెలియదు సార్. విజయశాంతి గారు నాగార్జున నటించినటువంటి జానకి రామ మూవీ ఈ ప్రాంతంలోనే షూట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మరి ఈ యొక్క టెంపుల్ కి జానకి రామ టెంపుల్ గా పేరు పొందిందండి. మరి నాగుండె స్థితిలోన నాగుండె లైలోన అన్న సాంగ్ కూడా ఈ ప్రాంతంలోనే షూట్ చేశారు. భయ్యా భయ్యా ఇదర్ నైట్ స్టాండింగ్ బేట్నో లేకపోతే ఉప్పర్ బేటో, ఓకే డ్రైవర్ కి ప్రాబ్లం. తర్వాత మన పాపి కొండలను ఏదో కొండకి వెళ్తాం. Side side side.
ఏదో కొండ మంచి సెన్సార్ హ్యూమర్ ఉంది పిల్లాడికి.